హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి ఈ నెల ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, చాలా పరమ పవిత్రమైన రోజు అనమాట. ఆ రోజు శివునికి అభిషేకాలు, అర్ధరాత్రి ఆ ఆ పరమేశ్వరునికి అభిషేకాలు బిల్వపత్రాలతోనూ, అంతేకాదండి డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా పెట్టి ఆ పరమేశ్వరునికి ఏ విధంగా పూజ చేసుకోవాలనేది ఈరోజు వీడియో అనమాట. మనకి ఈ సంవత్సరంలో మార్చిలో వచ్చింది ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి, శుక్రవారంతో కలిసి వచ్చిందండి. మహాశివరాత్రి రోజు ఆ పరమేశ్వరుని శుక్రవారం శ్రీ లలితాదేవిని చక్కగా పెట్టుకొని ఎలా పూజ చేసుకోవాలి, శివరాత్రి పర్వదినమున ఆ పరమేశ్వరునికి అభిషేకాలు విభూతితోనూ గంధంతోనూ గంగాజలంతోనూ ఆ పరమేశ్వరునికి మనము ఎలా పూజ చేసుకోవాలి, అర్ధరాత్రి కూడా ఆ పరమేశ్వరునికి పూజ చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మహాశివరాత్రి రోజు మనకి అర్ధరాత్రే వస్తుందండి శివరాత్రి. పగులంతా కూడా ఉపవాసం చేసి రాత్రి జాగారం చేసి అర్ధరాత్రి ఆ పరమేశ్వరుని అభిషేకాలతో మనం పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది వస్తుందన్నమాట. ఈరోజు ఆ పరమేశ్వరునికి మనం ముందు మంచినీళ్ళతో అభిషేకం చేసుకోవాలండి. ఆ పరమేశ్వరుని నేను పూజ గదిలో పెట్టుకున్నాను. ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ అంటూ ఆ పరమేశ్వరునికి ముందు మనం మంచినీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. అభిషేకం మనము మంచినీళ్ళతో చేసుకున్న తర్వాత ఆ పరమేశ్వరునికి విభూదితో అభిషేకం చేసుకోవాలి. ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర అని విభూదితో అభిషేకం చేసుకున్న తర్వాత మనము గంధంతో అభిషేకం చేసుకోవాలండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర అన్న మంత్రాన్ని పఠిస్తూ అభిషేకం అనేది ఆ పరమేశ్వరునికి మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ పరమేశ్వరునికి అభిషేక ప్రియుడు. జలముతోనూ, శుద్ధమైన జలముతోనూ, విభూదితోనూ, గంధంతోనూ ఆ పరమేశ్వరునికి మనము అర్ధరాత్రి శివరాత్రి రోజు జాగారణ చేస్తూ ఈ పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. శుక్రవారంతో కలిసి వచ్చింది లలితాదేవి, విఘ్నేశ్వరుని కూడా పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. అభిషేకం చేసుకున్న తర్వాత ఆ శివుణ్ణి శుద్ధ జలంతో శుభ్రపరచుకొని చక్కగా రుద్రాక్షల మధ్య ఆ పరమేశ్వరుని నుంచి పూజ అనేది చేసుకోవాలి. ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర అన్న మంత్రాన్ని మనం ఈ మహాశివరాత్రి రోజు జాగరణ చేస్తూ ఈ మంత్రం పఠించినట్టయితే చాలా మంచిదండి. చాలామంది ఉద్యోగస్తులు పగలంతా కూడా ఉద్యోగం పనిలో ఉంటారు, చాలామంది ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉంటారు. ఏమీ లేదండి, ఉపవాసం చేయలేని వాళ్ళు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని మనము వీలైనంత వరకు మనసులో పఠిస్తూ ఉంటే మీరు ఉపవాసం చేసినంత ఫలితం అనేది ఉంటుందన్నమాట. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, పొద్దున పోతే సాయంత్రం వస్తారు. వాళ్ళు పనిచేస్తూ ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉంటారండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని పఠిస్తూ ఎవరైతే రోజంతా కూడా ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని పఠిస్తూ ఉంటేనండి మీరు ఉపవాసం చేసినటువంటి పుణ్యప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అభిషేకం అనంతరం ఆ పరమేశ్వరుని మనం ఇలాగా చక్కగా పూజ గదిలో పెట్టుకొని అలంకరించుకోవాలి. అలంకరించుకొని నైవేద్యంగా డ్రై ఫ్రూట్స్, అంతేకాదు అన్ని రకాల పళ్ళతోనూ ఆ పరమేశ్వరునికి మనం పూజ అనేది చేసుకోవాలి. అంతేకాదండి, ఎప్పుడూ కూడా మన మనము భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని మనం పూజ చేసుకోవాలండి. చూసారండి, పూజ గదిని చక్కగా రుద్రాక్షలతో ఆ పరమేశ్వరుని అలంకరించారనమాట. ఎందుకంటే ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రుద్రాక్షలతో మనం పూజ చేస్తే ఈ మహాశివరాత్రి రోజు చాలా చాలా మంచిదండి. ఎంతో పుణ్యఫలం కూడా మనకి కలుగుతుందన్నమాట. ఎందుకంటే మనకి మనకి మహాశివరాత్రి అంటే చాలా పర్వదినం అండి. చాలామంది మహాశివరాత్రి పెద్ద పెద్ద ప్రవలు కడుతూ ఉంటారు, తిరణాలు అవుతూ ఉంటాయి. ఎందుకంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తూ ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేసి జాగరణ చేస్తారో ఆ ఇంట శివానుగ్రహం అనేది ఉంటుంది. రుద్రాక్షలు ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని ఆ పరమేశ్వరుని అభిషేకం అనంతరం ఆ పరమేశ్వరునికి ఇలా రుద్రాక్షల మధ్య పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అమ్మవారు లలితాదేవి ఆ పరమేశ్వరునితో మణిదీపంలో కొలువై ఉంటుంది. అందుకని లలితమ్మను పెట్టుకున్నాను, విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను, తర్వాత లక్ష్మీదేవిని కూడా పెట్టుకుని ఈ శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట శివానుగ్రహం ఉంటుంది. ఓం నమః శివాయ హరహర మహదేవ శంభో శంకర అన్న మంత్రాన్ని పఠించి ప్రతి ఒక్కరూ కూడా జాగరణ చేయండి. పగలు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు పళ్ళు పాలు అవన్నీ తీసుకొని సాయంత్రం పూట అనేది చేసుకోండి. బిల్వపత్రాలతోనూ ఆ శివుణ్ణి మనం పూజ చేస్తే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయండి. ఏకబిల్వం అంతేకాదండి, ఏకబిల్వం శివార్పితం అన్నారు. అందుకే ఆ శివునికే అంకితం ఆ ఏకబిల్వం. అందుకే బిల్వపత్రాలతో ఈ ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట శివానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. సింపుల్గా మహాశివరాత్రి రోజు ఆ శివయ్యకు రుద్రాక్షలతో పూజ చేసి అభిషేకాలు చేసి ఆ పరమేశ్వరుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ ఇంట శివానుగ్రహం కంపల్సరిగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేయండి. ధూపం వేయండి. ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన ధూపం.
ప్రతి ఒక్కరూ కూడా వేసి ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి. ధూపం దీపం నైవేద్యం పుష్పం సమర్పయామి అన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి రోజు ఆ శివయ్యని పిండి నామాలతో ఉన్న పిండి దీపం రుద్రాక్షలు పెట్టి పూజ చేసినా, ఆ పరమేశ్వరుని దగ్గర రుద్రాక్షలు పెట్టి పూజ చేసినా కానీ చాలా చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా పగులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి ఆ శివయ్యకు అర్ధరాత్రి అభిషేకాలు చేస్తే చాలా చాలా మంచిదనమాట. చూశారు కదండి, ఆ పరమేశ్వరుని సింపుల్గా శివరాత్రి రోజు ఎలా పూజ చేసుకోవాలో. ఇంటిలో ఉన్న పాలు పంచామృతాలతో కూడా అభిషేకం చేయండి, చాలా చాలా మంచిదనమాట. ధన్యవాదాలు.